ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, గ్రామదేవత నీతో ఏదో చెప్పాలంట తల్లి. అదే పనిగా ఈ శుక్రవారం రోజు పనిగట్టుకుని వచ్చింది. జాగ్రత్తగా విను. గ్రామదేవత నీతో ఏదో చెప్పాలట. ఎక్కువ సమయం లేదంట. రేపు రాత్రి 12 గంటల వరకు మాత్రమే ఉందంట. ఆ లోపు విని తీరాలంట. వినకపోతే ఇంకెప్పుడు నీకు కనిపించదంట. ఆ పైన నువ్వు ఎంత పిలిచినా తలిచినా కనిపించదంట. ఎందుకంటే ఇప్పటికే ఎన్నోసార్లు నీతో మాట్లాడాలని, నీతో ఏదో చెప్పాలని ప్రతిరోజు కూడా వచ్చి వచ్చి వెళ్తూ ఉందంట బిడ్డ అమ్మ. ప్రతిరోజు రాత్రి 12 గంటల దగ్గర నీ ఇంటికి వచ్చి వెళ్తూ ఉందంట. కానీ నువ్వు గుర్తించలేక గమనించలేకపోతున్నావంట. అందుకే అమ్మ మాటగా తన మాట చెప్పమని నాతో చెప్పి పంపింది బిడ్డ. అమ్మ రాకను నువ్వు గుర్తించలేక దూరం పెడుతున్నావట. అమ్మ నీ గుమ్మంలో కాచుకుని కూర్చుందంట. మరి ఒక్కసారి అమ్మ ఏం చెప్తుందో విను బిడ్డ. అమ్మ రాకను గుర్తించు, అమ్మను గుర్తించు, అమ్మ ఎప్పుడు వస్తుందో గుర్తించు. అలా గుర్తించావు అంటే అమ్మ ఏం చెప్పబోతుంది విన్నావు అంటే నీ కష్టాలన్నీ దూరమైపోతాయేమో, లేదా ఏదైనా ప్రమాదంలో పడబోతున్నావేమో, లేదా ఏదైనా ఒక అద్భుతమైన అదృష్టం నీకు కలగబోతోందేమో, ఏదైనా ఒక పెద్ద శుభవార్త వినబోతున్నావేమో. ఒక్క నిమిషం అమ్మ రాకను గుర్తించి ఏం చెప్తున్నాడో నీ సాయి, ఏం చెప్తున్నాడో అమ్మ ఏం చెప్తుందో ఒక్క 2 నిమిషాలు వినుబిడ్డ అంటూ బాబాగారైతే ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా అంటున్నారు? అసలు గ్రామదేవత ఏం చెప్పాలనుకుంటుంది? ప్రతిరోజు ఎందుకు వస్తోంది? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే బాబాగారు మనకు ఏ సందేశం పంపించినా, ఎలాంటి సూచనలు అందించినా కూడా అందులో ఏదో ఒక మర్మం దాగి ఉంటుంది, ఒక నిగూఢ అర్థం దాగి ఉంటుంది. మన భవిష్యత్తుకు మేలు చేసే మాటే అక్కడ ఉంటుంది. మన జీవితానికి మంచిని చేసే విషయమే అక్కడ ఉంటుంది. కాబట్టి మనం బాబాగారి సందేశాలను అందుకొని సూచనలను పాటిస్తూ అలా బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందికి వెళ్ళి చేరుకున్నాము అంటే ఇక ఏ దుష్టశక్తులు, దరిద్రము ఏవి కూడా మనల్ని పట్టి పీడించలేవు. కాబట్టి బాబాగారి సందేశం అయితే ప్రతి ఒక్కరూ కూడా తప్పక విని తీరాల్సిందే. బాబాగారి భక్తులని ఎవరు అనుకుంటారో వారందరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడి చివరి దాకా చూసే ప్రయత్నం చేస్తేనే మీకు బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది అర్థమవుతుంది. అలాగే బాబాగారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే బాబాగారి మరెన్నో సందేశాలను మనకు అందివ్వబోతున్నారు. అవన్నిటినీ కూడా మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, ఎందుకంటే మేము ఎన్నో చోట్ల ప్రయత్నించాం, అస్సలు ఫలితం లేదక్క అంటూ. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరు ఏది చెప్తే కూడా 100కి 100% జరిగి తీరుతుంది. అది కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే సమస్త ప్రాబ్లమ్స్కి కూడా సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీరు పర్సనల్గా వెళ్ళాలి, నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి, ఇలా ఏమీ ఉండదు. ఉన్న చోటనే కదలకుండా కూర్చొని మీ మొండి సమస్యలకు సైతం మీరు పరిష్కారాలని అందుకోవచ్చు. వీరి మొబైల్ నెంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, వ్యాపారం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్స్ ఇస్తున్నారు. ఒకసారి మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీరే మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, గ్రామదేవత నీతో ఏదో చెప్పాలని చూస్తోంది. ప్రతిరోజు కూడా నీ ఇంట్లో తిరుగుతోంది. ఇప్పుడు నువ్వు ఏ పని చేస్తున్నా కూడా అన్ని పనులు పక్కన పెట్టేసి విను తల్లి. నిజంగా వింటే వణికిపోతావు. చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం తల్లి. ఏముందిలే అని చెప్పి పక్కకు పొరపాటును కూడా తోసేయొద్దు, పొరపాటును కూడా అనుకోవద్దు. చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని అమ్మ నీతో చెప్పాలని ప్రయత్నిస్తోంది. అసలు కలలో కూడా నువ్వు పట్టించుకొని ఊహించని విషయాన్ని ఈరోజు నువ్వు తెలుసుకోబోతున్నావు. ఆ విషయాన్ని గనుక నువ్వు తెలుసుకున్నట్లయితే నీ జీవితంలో కొత్త మార్పులు వచ్చి అంతా శుభం జరుగుతుంది. లేదు అంటే చాలా రకాలుగా నష్టపోవాల్సి వస్తుంది తల్లి. ఎందుకంటే నీ ఇంట్లో ఈ దేవత తిరుగుతోంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో నీ మీద, అలాగే నీ ఇంటిల్ల పాది మీద కూడా ఉంది. కానీ నువ్వు మాత్రం ఆ దేవతను, ఆ గ్రామ దేవతను గుర్తించలేకపోతున్నావు. నువ్వు అతిపెద్ద 5 రకాలైనటువంటి శుభవార్తలను కూడా వినబోతున్నావు. అమ్మ నీకోసం ఏరికోరి ఆ శుభవార్తలను కూడా తీసుకువచ్చింది. నీ జీవితంలో మరెప్పుడూ కూడా ఊహించినటువంటి మార్పు అనేది జరగబోతోంది. కాబట్టి జాగ్రత్తగా అమ్మ మాటగా ఈ సాయి ఏం చెప్తున్నాడు అన్నది చివరిదాకా వినుబిడ్డ. ఎలాంటి పనున్నా సరే ఒక్క 10 నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడు. అసలు ఆ దేవత ఎవరు? ఆ దేవత నీ నుంచి ఏం కోరుకుంటోంది? ఆమె ఏమి ఆశిస్తోంది? ఎందుకు నీ వెంట తిరుగుతోంది? నీకు ఏదైనా ఇవ్వబోతోందా? ఏదైనా చెప్పబోతోందా? ఏదైనా హెచ్చరించబోతోందా? ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది.
ఇంకా నీ విషయానికి వస్తే ఎలా ఉంటావంటే మనసు స్థిరంగా అస్సలు ఉండదు. ఆనందంగా ఉండాలి అనుకుంటావు, కానీ ఉండలేవు. ఎక్కువ సమస్యలనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటావు, కానీ చాలా వరకు కూడా అలాగే ఉండటానికి ప్రయత్నిస్తావు. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటావు బిడ్డ. కాకపోతే నీది చాలా మంచి మనస్తత్వం. ఇతరులు నిన్ను చూడగానే వాళ్ళ కష్టమంతా నీతో పంచుకోవాలి అనుకుంటారు. వారి మనసులోని బాధంతా నీ దగ్గర చెప్తే తీరిపోతుంది అనుకుంటారు. ఎందుకంటే అంత మంచి స్నేహతత్వాన్ని కలిగి ఉంటావు. ఎవరినైనా ప్రేమగా పలకరిస్తావు. అన్ని విషయాలు కూడా లోతుగా ఆలోచిస్తూ ఉంటావు బిడ్డ. ఇక నీ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది నీకు బాగా తెలుసు. నువ్వు తీసుకున్న పని నిర్ణయం కానీ, చెయ్యాలనుకున్న పని కానీ ఏ విషయంలోనైనా మంచి నిర్ణయంతో ఆలోచించి ముందడుగు వేస్తావు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఏమాత్రం కూడా వెనుకాడవు. ఏ పనైనా చెయ్యాలి అని అనుకుంటే మనస్ఫూర్తిగా చేస్తావు, ఇష్టంగా చేస్తావు, మధ్యలో అస్సలు ఆపవు. ఇంకా నీకు క్షమాగుణము, దానగుణము, అలాగే ఎవరినైనా సరే నిన్ను నమ్మిన వారిని ఎప్పుడూ కూడా నువ్వు మోసం చెయ్యవు. అలాంటి ఆలోచన కూడా రాదు. అలాంటి మనస్తత్వం అంతకంటే కూడా కాదు నీది. ఎందుకంటే నాకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినా కూడా నేను క్షమించేస్తాను అనేటటువంటి క్షమించే మనస్తత్వం కలిగిన దానివి. ఇక ఒక్కసారి ఏదైనా ఆలోచించావు అంటే ఆ అభిప్రాయాన్ని మార్చటం అనేది ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు బిడ్డ. నీ మాట తీరు చాలా మృదువుగా ఉంటుంది, కానీ నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీదే ఆధారపడి నిలబడి ఉంటావు. మనుషులు కాదు కదా, సాక్షాత్తు భగవంతుడే వచ్చినా కూడా ఆ మాట, ఆ నిర్ణయం అనేది అస్సలు మార్చుకోవు. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటావు తల్లి. అలాగే ఏ పని చేసినా కూడా అది కష్టమని తెలిసినా కూడా ముందుకు వెళ్తావు, ధైర్యంగా వెళ్తావు, కష్టపడే మనస్తత్వం. కాబట్టి ఎక్కువగా ఇతరులతో కూడా కలిసి పని చేస్తావు, పూర్తి చేస్తావు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోవు. సాధించటానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనుకాడవు. రాత్రి పగలు నిద్రపోకపోయినా కూడా ముందు ఆ పని పూర్తి చేసేయాలి, ఆ తర్వాత పడుకోవాలి అంటావు. అంత కార్యదీక్షత. ఆ కార్యదక్షత అంటే సాయికి చాలా ఇష్టం బిడ్డ. ఎక్కడ ఎవరైతే సోమరితనం లేకుండా మంచితనంతో, మానవత్వంతో ఉండి మంచి పని మీద శ్రద్ధతో చేస్తూ ఉంటారో అలాంటి వారంటే నీ సాయికి చాలా ఇష్టం తల్లి. ఇంకా నీది చెప్పాలంటే గొప్ప మనస్తత్వం అని కూడా చెప్పుకోవచ్చు బిడ్డ.
సహనం చాలా ఎక్కువగా కలిగి ఉంటుంది. అలాగే ఈ గుణం వల్ల నీకు ఏంటంటే ఒక చాలా ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటావు. అంటే ఎలాంటి కష్టాలు ఉన్నా సరే వాటిని వదిలేసి పారిపోయేటటువంటి రకం అస్సలు కాదు. ఎదురుగా నుంచొని నువ్వా నేనా అని తేల్చుకునేటటువంటి రకం అన్నమాట. కానీ స్నేహితులకైనా బంధువులకైనా ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వాళ్ళ కష్టాల్లో ఉన్నట్లు నీకు అర్థమైతే ధైర్యంగా ఉండి వెన్నపూసలాగా నిలబడతావు, ధైర్యం చెప్తావు, నీ వంతు సహాయం నువ్వు చేస్తావు. ఈ రోజుల్లో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎవరున్నారు బిడ్డ అలా? అందుకే ఈ సాయికి ప్రియమైన బిడ్డగా మారిపోయావు నువ్వు. ఇక నువ్వు ఎప్పుడూ కూడా ఏంటంటే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటావు. ఎవరికైనా సహాయం చేస్తే వారిని ఎప్పటికీ మర్చిపోలేవు. మోసం చేయటం గురించి గనుక వస్తే నిన్ను ఎవరైనా మోసం చెయ్యాలని చేస్తున్నారు అన్న అనుమానం వస్తే కూడా అంతకంత వారికి నరకం చూపించేస్తావు. స్నేహంగా ఉండేవారికి, నిన్ను గౌరవించే వారి పట్ల ఎంతో విధేయత, మంచి మర్యాదగా అనుకువగా ఉంటావు. నిన్ను మోసం చెయ్యాలనే భావన వారి మనసులో వచ్చింది అన్న ఆలోచన నీకు వచ్చినా కూడా వారికి గుణపాఠం నేర్పకుండా అయితే అస్సలు ఉండవు. అలాంటి మనస్తత్వం నీది. ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటావు. మంచికి మంచి, చెడుకు చెడు అన్నమాట. అలాగే చాలా ప్రశాంతంగా ఉంటావు, మృదు స్వభావం కలిగి ఉంటావు. ఇక నువ్వు ఇంతకాలం కూడా దేనికోసమైతే కలలు కన్నావో ఆ జీవితం నీకు సొంతమవుతుంది. ఇన్నాళ్ళు ఏ కష్టాలు బాధలు అయితే అనుభవించావో అవన్నీ కూడా దూరం అయిపోతాయి. నువ్వు కలలు కన్నా, నువ్వు ఊహించుకున్న జీవితాన్ని నువ్వు చూడగలుగుతావు. చక్కగా డబ్బు కానీ, సంపాదన కానీ, మంచి ఇల్లు కానీ, లేదా ఏదైనా కొనాలి, ఒక కారు కొనాలి, ఒక బండి కొనాలి అన్నా, లేదా ఏవైనా భూములు కొనాలి అన్నా, నీకు ఏవైనా ఆస్తులు కలిసి వచ్చేవి ఉన్నా ప్రతి ఒక్కటి కూడా ఈ సమయంలో నిన్ను వెతుక్కుంటూ రాబోతూ ఉన్నాయి బిడ్డ. ఎందుకంటే చెప్పాను కదా, గ్రామదేవత నీతో ఏదో చెప్పాలని చూస్తోంది, ఆమె నీకు ఏదో ఇవ్వాలని వస్తోంది అని చెప్పాను కదా. ఆ అదృష్టమే దీనికి అంతా కూడా కారణమని చెప్పచ్చు. కానీ బిడ్డ, కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోటితో పోయేది గొడ్డలి దాకా రాకుండా తప్పిపోయిందని చెప్పాలి. దానికి కారణం ఎవరో తెలుసా? ఎవరో కాదు, ఈ గ్రామదేవత. ఈ గ్రామదేవత అనుగ్రహంతోనే, ఆమె దయతోనే నీకు ఇదంతా కలిగిందన్నమాట. కొన్ని పనులు అసలు నిన్ను పూర్తిగా ఇబ్బందులకు గురి చేసేటటువంటి సమయంలో కూడా అంచె కొంచెం ఏమరుపాటులో కనురెప్ప కొట్టే కాలంలో తప్పించుకుంటున్నావు. అంటే ఎక్కువ ప్రమాదం జరగాల్సిన సమయంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడటము, ఇలా బయటపడటం ప్రతిదీ కూడా చాలా వరకు అన్నింటి నుంచి బయటపడుతున్నావు. ప్రమాదాలు కానీ, పరిస్థితులు కానీ, కష్టాలు కానీ, కన్నీళ్లు కానీ ప్రతి ఒక్క దాని నుంచి కూడా సులభంగా బయటపడిపోతున్నావు. దానికి కారణం ఈ దేవతే.
ఈ గ్రామదేవతను నువ్వు ఎలా గుర్తించాలి? ఏంటి అసలు ఈ దేవత ఎవరు అని చెప్పి నీకు సందేహం వస్తుంది కదా బిడ్డ. ఆ దేవత మరెవరో కాదు తల్లి, నువ్వు ఉంటున్న ఆ ఊరుని కాస్తున్న గ్రామదేవత. గ్రామదేవత అంటే తెలుసు కదా, ఒక ఊరికి ఒక గ్రామదేవత ఉంటుంది. ఆ ఊర్లో ఉన్న ప్రజలనందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటుంది. ఆ ఊర్లో ఉన్న ప్రజలకి, మనుషులకి, వ్యక్తులకి ఏ సమస్యలు రాకుండా, ఏ అపాయము రాకుండా ప్రతి నిమిషం కూడా ఆమె కంటికి రెప్పలా కాపాడుతుంది. ఊరంతా తిరుగుతుంది. రాత్రిళ్ళు అస్సలు నిద్రపోదు బిడ్డ. కంటి మీద రెప్ప వెయ్యదు అమ్మ. ఎందుకంటే రాత్రిళ్ళు ఈ ఊరి మీద, నా బిడ్డలు నివసిస్తున్న ఈ ఊరి మీద ఎలాంటి చెడు శక్తులు వస్తాయో, ఏవి దాడి చేస్తాయో, ఏవి ప్రవేశిస్తాయో అని వాటన్నింటినీ కూడా ఊరిలోకి ప్రవేశించకుండా, ఊరి జనాల వరకు రాకుండా అమ్మ ఊరు చుట్టూ కూడా కంచెలా కాపలా కాస్తూ ఉంటుంది. అలాంటి గ్రామదేవత నీ ఇంట్లో తిరుగుతోంది. నీకు ఏదో చెప్పాలని అంటోంది. ఏదో విషయంలో అమ్మ బాధపడుతోంది. అసలు ఏం చెప్పాలి అనుకుంటుంది? ఎందుకు బాధపడుతోంది? ఒక ఊరికి ఒక గ్రామదేవత లేకపోతే ఆ ఊరు ఎప్పుడూ కూడా దుష్టశక్తుల పాలైపోతుంది బిడ్డ. దుష్టశక్తులు, పీడ పిశాచాలు పట్టి పీడిస్తాయి. అందుకే అమ్మ రక్షణ వలయంలో ఎప్పుడూ కూడా ఒక ఊరిని ఉంచుతుంది. అలాంటి గ్రామదేవతే నిన్ను, నీ ఊరిని ప్రతి నిమిషం పరిరక్షిస్తున్న ఆ గ్రామదేవత నీతో ఏదో చెప్పాలని నీ వెంట తిరుగుతోంది. ప్రతిరోజు నీ ఇంటికి వస్తోంది. కానీ నువ్వు గుర్తించటం లేదు. పెద్ద పెద్ద ప్రమాదాలు జరగబోతుంటే చిటికలో తప్పిస్తూ ఉంది. అసలు ఏం చెప్పాలనుకుంటోంది ఆమె? ఆమె వల్లే ఇన్ని మార్పులనేవి జరుగుతున్నాయి. ఏ మాత్రం కూడా నీకు గ్రామదేవత అంటే తెలియకపోయినా కూడా నీ ఇరుగు పొరుగు వాళ్ళో, నీ పెద్దవాళ్ళో ఎవరైనా ఉంటే వారిని అడిగి తెలుసుకో. మన గ్రామదేవత ఎవరు అని తెలుసుకో. ఆమె తెలుసుకున్నాక ఒక్కసారి గ్రామదేవత గుడి అన్నది ఉంటుంది బిడ్డ. ఖచ్చితంగా గ్రామదేవత ఆలయానికి వెళ్ళి అమ్మకు పూజలు చేయించు, అమ్మకు నైవేద్యం పెట్టు, అమ్మకు పువ్వులు పళ్ళు సమర్పించు, అమ్మను ప్రసన్నం చేసుకో. ఎప్పుడైతే అమ్మను పట్టించుకోవటం మానేశావో అప్పుడే ఇది వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా పడుతూనే ఉన్నావు, అనుభవిస్తూనే ఉన్నావు. ఎందుకంటే అమ్మని ఎవరైతే పూజిస్తారో, నిత్యం స్మరిస్తారో వాళ్ళకి అమ్మ కాపు కాస్తుంది. కష్టమన్నది వారి దాకా రానివ్వదు. నువ్వు అమ్మని పూర్తిగా మర్చిపోయావు. అందుకే నువ్వు అనుభవిస్తున్న బాధలన్నీ అనుభవిస్తూనే ఉన్నావు. కానీ నీకు పెద్ద పెద్ద సమస్యలు రాబోతున్నా అమ్మ వాటిని నా బిడ్డలే కదా అని దయ తలిచి వాటిని చిన్నగా చేసి తప్పించేస్తోంది. ఇప్పుడు నీకు ఏం చెప్పాలి అనుకుంటుంది అంటే, తనని మర్చిపోయావని గుర్తు చెయ్యాలని అనుకుంటోంది బిడ్డ. జాగ్రత్త, అమ్మని గుర్తు చేసుకో. అమ్మ నీ ఇంట్లోకి రాకుండా నీ చుట్టూ తిరిగేటప్పుడే నీకు ఇన్ని అద్భుతాలు జరుగుతూ ఉంటే, ఇక అమ్మ ఒక్కసారి నీ ఇంట్లోకి వచ్చి ప్రసన్నంగా అమ్మ నీతో ఉంది అంటే గనక ఇంక నువ్వెన్ని అద్భుతాలు చూడగలుగుతావు. అమ్మ ఆశీర్వాదాలు నీ మీద ఉంటే ఇంకెన్ని అద్భుతాలు చూడగలుగుతావో తెలుసుకో బిడ్డ. నీకు ఎంత బాగా కలిసొస్తుందో కూడా అర్థం చేసుకో. ఇప్పుడు ఈ దేవతను నువ్వు తెలుసుకొని ఆరాధించటం వల్ల నీ జీవితంలో నువ్వు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉంటుంది తల్లి. అంటే ఇప్పుడు ఆర్థిక పరంగా చాలా కష్టాలు పడ్డావు, ఎంతో నష్టపోయావని చెప్పుకోవచ్చు. ఇలా ఆర్థిక పరంగా నష్టపోవటానికి కారణం ఏంటంటే తెలిసి తెలియక నువ్వు కొన్ని పనులు చేసావు, కొన్ని దోషాలు నిన్ను వెంటాడుతున్నాయి. కాబట్టి నువ్వు ఆర్థికంగా నష్టపోయావు, దాని నుంచి తేరుకోలేకపోయావని గమనించాలి. దీనికి కారణం కూడా నీ గ్రామదేవతను నువ్వు మర్చిపోవటమే. నీ గ్రామదేవతను మర్చిపోతే నీకు అనేక రకాలైనటువంటి నష్టాలు జరిగే అవకాశం ఉంది బిడ్డ. అందుకని అమ్మను ధ్యానించు, స్మరించు. చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూనే ఉంటావు. ఎందుకు ఇప్పుడు ఈ విధంగా నాకు జరుగుతోంది అని చెప్పి ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటావు కదా. నా ఒక్కదానికే, నా ఒక్కడికే ఎందుకు ఇలా జరుగుతోంది, నేను ఏం పాపం చేశానో అని బాధపడిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి బిడ్డ. అందుకే నీ గ్రామదేవతను మర్చిపోకు. గ్రామదేవత ఆలయానికి వెళ్ళు, పూజలు చేయించు, అమ్మను స్మరించుకో. కుదిరితే అమ్మను తెచ్చి పటంలాగా ఇంట్లో పెట్టుకో. ఎందుకంటే ప్రతి నిమిషం కూడా ఆమెనే కదా నిన్ను కాపాడుతోంది, నిన్ను, నువ్వు ఉన్న ఊరిని. అందుకే నిత్యం మనసులోనైనా స్మరించుకుంటూ ఉండటం వల్ల నువ్వు అనేక నష్టాల నుంచి బయటపడతావు. నీకు బాగా కలిసొచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆ దేవతను నిత్యం కూడా ఆరాధించు. ఇలా చేయటం వల్ల నీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది బిడ్డ. అలాగే ఇక్కడ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆ అమ్మకు సంబంధించినటువంటి విషయాలు పూర్తిగా తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని గుడికి వెళ్ళు. అక్కడ పూజలు చేయించు. అమ్మ పటం కానీ విగ్రహం కానీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని పూజించు. అమ్మకు ఏది ఇష్టమో అది తెలుసుకుని నైవేద్యంగా పెట్టు. ఇలా చెయ్యటం వలన నీ జీవితంలో ఉన్న దరిద్రాలు కానీ, కష్టాలు కానీ, కర్మలు కానీ, ఏవైనా దుష్టశక్తులు, పీడ పిశాచాలు నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నా కూడా అవన్నీ కూడా దూరమైపోతాయి. ఇన్నాళ్ళు నువ్వు ఏవైతే ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తున్నావో అవన్నింటినీ కూడా అమ్మ దూరం చేసేస్తుంది. ఇంట్లో ఏవైతే చికాకులు చిరాకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగించేస్తుంది. ఏవైతే అనారోగ్య సమస్యలని ఎదుర్కొంటున్నావో, ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైతే అనారోగ్య సమస్యలతో అల్లాడిపోతున్నారో ప్రతి ఒక్క దాని నుంచి కూడా అమ్మ అనుగ్రహంతో సులభంగా బయటపడగలవు బిడ్డ. అందుకే నువ్వు మర్చిపోయావట, గ్రామదేవతని మర్చిపోయావట. ఆ విషయం నీతో చెప్పాలనే అమ్మ నీ చుట్టూ తిరుగుతోందట, కానీ నువ్వు గుర్తించలేదట. అందుకే నాకు చెప్పింది, అమ్మ మాటగా నాతో చెప్పి పంపింది బిడ్డ.
ఇప్పుడు కానీ ఇంకా నువ్వు నిర్లక్ష్యంతో ఉన్న, అమ్మను గుర్తించలేకపోయినా, అమ్మ ఎవరో తెలుసుకోకపోయినా, అమ్మను పూజించలేకపోయినా జీవితంలో కష్టాలు అనేవి తప్పవు బిడ్డ. ఒక్కసారి అమ్మను స్మరించు, అమ్మ గురించి తెలుసుకో, అమ్మను ధ్యానించు, అమ్మను పూజించు, అమ్మ ఆలయానికి వెళ్ళి చూడు. నీ జీవితం ఎంతలా మారిపోతుందో నీకే అర్థమవుతుంది. ఎందుకంటే నీ ఇష్టదైవమైన నీ సాయిని నేను చెప్తున్నాను కదా. కులదేవత, గ్రామదేవత, ఇంటి దేవత, ఇలవేల్పు వీరి ఆశీర్వాదాలు తప్పక ఉండాలి బిడ్డ. ఇవన్నీ ఉంటేనే నువ్వు జీవితంలో ఎదగగలుగుతావు. ఏ ఒక్కరికి కోపం వచ్చినా, వారిని చిన్నబుచ్చినా, మర్చిపోయినా కూడా ఇలాంటి చిన్న చిన్న కష్టాలను ఇచ్చి మీరు నన్ను మర్చిపోయారు అన్నట్టు గుర్తు చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారిని గుర్తించి స్మరిస్తూ ధ్యానిస్తూ ఉంటే ప్రతి నిమిషం కూడా ఆ ధ్యానంలో, ఆ స్మరణలో నీతోనే ఉంటుంది, నీలోనే ఉంటుంది. అప్పుడు నీ దగ్గరికి ఏవి కూడా రానివ్వకుండా చేస్తుంది. నువ్వు స్మరించలేదనుకో, అమ్మ నీ మనసులో ఎలా ఉంటుంది, నీతో ఎలా ఉంటుంది కదా. ఏ భగవంతుడైనా, ఏ అమ్మైనా, నీ సాయి అయినా స్మరణలోనే ఉంటారు, పిలుపులోనే ఉంటారు, ధ్యానంలోనే ఉంటారు. ఎక్కడైతే దైవనామ స్మరణ ఉంటుందో అక్కడ భగవంతుడు సాక్షాత్తు మీతో ఉన్నట్టే, మీ చుట్టూ రక్షణ వలయంలా ఉన్నట్టే. మీరు తలుచుకొని తలుచుకోకపోతే ఎలా బిడ్డ, మర్చిపోతే ఎలా? అందుకే ఇక మీదటైనా ఆ గ్రామదేవత ఎవరని తెలుసుకొని ఒక్కసారి అమ్మ ఆలయానికి వెళ్ళి అమ్మను పూజించు, స్మరించు, ధ్యానించు. అన్నీ కూడా నీకు మంచే జరుగుతాయి. ఈ ఒక్క అవకాశం తప్పిపోయిందంటే మళ్ళీ అమ్మ రాదని కూడా చెప్పింది బిడ్డ. ఎందుకంటే ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి నీ చుట్టూ తిరుగుతూనే ఉందంట. ఇప్పుడైనా కూడా నువ్వు గమనించు, అర్ధరాత్రి పూట అమ్మ వస్తోంది, 12 గంటల సమయంలో వస్తోంది. నువ్వు అనుకుంటావు గజ్జల శబ్దం వస్తే ఏదో తిరుగుతోందో, ఏదో పీడ పిశాచో అని భయపడతావు. కాదు, అమ్మ తిరుగుతోంది. కాబట్టి అమ్మను గుర్తించు. అమ్మను ఒక్కసారి స్మరించుకున్నావు అంటే తృప్తిగా నీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలా అడుగు పెట్టిందంటే నీ ఇల్లు పావనమైపోతుంది బిడ్డ. అందుకే జాగ్రత్త, అమ్మ రాకను గుర్తించు, నీ భవిష్యత్తును బంగారుమయం చేసుకో. ఈ సాయి ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా నీ మీద ఉంటాయి కదా. చెప్పింది మర్చిపోవు కదూ అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చి ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.